Hi friends, welcome to Leena talks. ఈరోజు అర్జులు చేపల కూర ఎలా చేసుకోవాలో కొంచెం ఫస్ట్గా మ్యాగ్నేట్ చేసుకుని ఎలా పెట్టుకుని చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి ఉప్పు కారం వేసి ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాండీలో కూడా ఆయిల్ వేసుకున్నాము. చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఫ్రెండ్స్, నూనె కాగినాక కొంచెం 2-3 చిన్న ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. మీడియం సైజు ఆనియన్స్ వేసేసాను ఫ్రెండ్స్ దీనిలో. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఫ్రెండ్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ బాగా వేగుతుందండి. ఇంకొంచెం వేగిన తర్వాత ఫ్రెండ్స్ ఇదైతే వేగిపోయింది. దీనిలో కొంచెం స్పైసెస్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, లేకపోతే తీయ కూరలాగా అనిపిస్తుందండి, అందుకనే స్పైసెస్ కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఇవి కూడా ఒకసారి వేయించుకోవాలండి ఫ్రెండ్స్. ఇట్లా వేగిపోయింది కదా, ఇప్పుడు చింతపండు రసం దీనిలోకి వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు రసం ఇది పులుసు కూడా వేసేసాను ఫ్రెండ్స్. కొంతమంది ముందుగానే ఉప్పు కారం పసుపు వేసేసుకుంటారు, నేనైతే ఇది తెరులుతున్నప్పుడు వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా తెరులుతుంది. ఇప్పుడు నేను ఉప్పు కారం పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉప్పు కారం పసుపు వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కొంచెం మరగనిస్తాను బాగా. చూసారు కదా, పులుసు అయితే చిక్కబడింది. ఇప్పుడు నేను దీనిలోకి చేపలు వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫిష్ కూడా దీనిలోకి చిన్నగా వదిలేసాను ఫ్రెండ్స్. కొంచెం మునిగే వరకు పెట్టుకోవాలి పులుసు. చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా గరిటెతో తిప్పకూడదు ఫ్రెండ్స్. మనం ఒకసారి ఇట్లా కదిపించుకొని చేసుకోవాలి తప్ప గరిటె అయితే వాడకూడదు. ఒక 10 మినిట్స్ ఇలా ఉడకనిస్తాను ఫ్రెండ్స్.
ఒక సమస్యని స్పీడ్ చేస్తుంది మన జీవితంలో. ఆశీర్వాదం ఎందుకు? ఒక మీ సమస్య అనేది మీ శక్తిని మించిపోయింది. ఇదే మాట, చులకనైన శ్రమ. దిట్టంగా ఉన్నప్పుడు శ్రమలన్నీ చులకనగా కనబడతాయి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం మసాలా పొడి,
నాకు తెలియదు ఎంత మేక.
బాధేసిందండి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చూసారు కదా, వేడివేడిగా చేపల కూర అర్జులండి. చేపల కూర గ్రేవీగా, అంటే బాగా పులుసు కాకుండా కొంచెం గ్రేవీగా వేరే స్టైల్లో చేసి చూపించాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మన వరాలు ఉంటాయి, మన ఫలాలు ఉంటాయి, మన వాగ్దానాలు ఉంటాయి. ఆత్మకు సంబంధించిన అనేకమైన విషయాలు మన జీవితంలో కనిపిస్తాయి.
Thank you friends, bye friends.
పశ్చాత్తాపడండి. అంతేగాని నేను బాగానే ఉన్నాను, నువ్వేంది చెప్పేది, వాళ్ళు ఎందుకు చెప్పేది, నేను చాలా సీనియర్ని, నేను చాలా.